అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మాజీ సర్పంచ్ శ్రీనివాసులు పార్థివ దేహానికి నివాళులు అర్పించిన తెలుగుదేశం యువ నాయకుడు జునైద్ అక్బరీ. పట్టణంలో వీధి కుక్కలకు ఏబీసీ నిర్వహించకుండా అక్రమంగా తరలిస్తున్న వారిని పోలీసులకు అప్పజెప్పిన పీపుల్ ఆఫ్ యానిమల్స్ టీం సభ్యులు. ఐదు వందల రూపాయలకు కాటా రాయితో కర్రలతో ఘర్షణ, ఇద్దరికి తీవ్ర గాయాలు, ఒకరి పరిస్థితి విషమం.
ఇక డీటెయిల్స్ చూస్తే, పట్టణంలోని వీధి కుక్కలకు ఏబీసీ నిర్వహించకుండా అక్రమంగా పట్టి తరలిస్తున్న వారిని పట్టుకొని పోలీసులకు అప్పజెప్పిన పీపుల్ ఫర్ యానిమల్స్ టీం సభ్యులు.
మదనపల్లి పట్టణ పరిసర ప్రాంతాలలో మూగ జీవాలైన వీధి కుక్కలను ఎటువంటి అనుమతులు లేకుండా మూగ జీవాలను పట్టుకొని ప్రైవేట్ ఆటో టెంపోలో తరలిస్తూ వాటి ప్రాణాలను హరింప చేస్తున్న కొందరిని పట్టుకొని మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లిన పీపుల్స్ ఫర్ యానిమల్స్ టీమ్ సభ్యులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నిన్న పట్టణంలోని ప్రశాంత్ నగర్లో అరవై కుక్కలు, ఎన్వీఆర్ లేఅవుట్ బస్సు, బసినికొండ తదితర ప్రాంతాల్లో ఎనభై ఆరు కుక్కలను తీసుకెళ్లి వాటిని చంపుతున్నారని, తాము వారిని పట్టుకొని అడగగా అడవుల్లో వదులుతున్నామని దొంగ తిరుగుడు సమాధానాలు చెప్తున్నారు అని మీడియాకు తెలిపారు. మున్సిపల్ కౌన్సిల్లో కుక్కలను పడుతున్నట్లు మున్సిపాలిటీ సాధారణ సమావేశంలో ఎజెండాలో రూపొందించకుండా అనధికారికంగా చేయడం తప్పని, వీటిని ఏబీసీ చేసి మళ్లీ జనావాసంలోకి వదలాలే తప్ప ఇలా పట్టుకొని చంపడం, అడవుల్లో వదలడం నేరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో animal welfare officer Harish, Mounika, Amrutha, Jayashree, Jagadish తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఫామ్ చేయాలి, స్ట్రీట్లో వాళ్ళకు కూడా ఇన్ఫామ్ చేయాలి. ప్లస్ మళ్ళీ తీసుకెళ్ళి దానిని ఎక్కడ తీసుకెళ్లారో అక్కడ ఏబీసీ చేసినాక వదలాలి. ఇంకోటి, ప్రతి స్ట్రీట్లోన ఎన్నో ఇండ్లు ఉంటాయండి. ప్రతి ఒక్కరు పిల్లలు ఏది చేసినా వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళకేమంటే అవి కరిచినాయని మాత్రం చెప్పేస్తారు, కానీ ఒక ముద్ద అన్నం పెడితే కాపలాగా వస్తాయి, దొంగలు రారు. ఎందుకు అంత అవేర్నెస్ లేకుండా మనుషుల్ని చంపట్లేదా అండి? మనుషులు మనుషుల్ని చంపట్లేదా? వాళ్ళని చంపితే వాళ్ళని కూడా ఇలా తీసుకెళ్ళి వెళ్ళిపోతున్నారా? కనీసము ఆలోచించాలండి. ఆలోచన విచక్షణ లేకుండా ఏదంటే అది చేసేసి నోరు లేవు ఏవి అడగరు అనేసి ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు. మాకు కావాల్సింది ఒకటేనండి, ఏబీసీ చేయండి. మీరు ఏబీసీ చేసే అప్పుడు ఒకసారి ఇన్ఫామ్ చేయండి. చేస్తే మా వల్ల ఏ హెల్ప్.
నమస్తే అండి, నా పేరు కుసుమ.
కా వీళ్ళు ఇన్ని కుక్కల్ని పట్టుకొని తీసుకెళ్ళి ఎక్కడో వదిలేస్తున్నారు కదండి. మనవి ప్రాణాలే, వాటివి ప్రాణాలే కదండి. వాటిని తీసుకెళ్ళి ఆపరేషన్ చేసి ఒక చోట వదిలితే అది బాగుంటుంది, కానీ చంపేయడం మాత్రం చాలా అన్యాయం అండి. ఆపరేషన్ కూడా మీ మీరు ఆపరేషన్ చేస్తామండి చెప్పండి, మేమందరూ కలెక్ట్ చేసుకున్నాము, మేమందరూ ఉంటాం, మేమందరూ సపోర్ట్ చేస్తాము, అందరూ సపోర్ట్ ఉంటాం. మేము ఆపరేషన్ చేస్తామంటే మేము కూడా దగ్గర ఉంటాం కదండి. ఆపరేషన్ చేస్తామంటే వాటిని ఆపరేషన్ చేసి ఎక్కడైనా వదలండి, జాగ్రత్తగా సేఫ్టీగా వదలండి.
రామసముద్రం మండలం పూలకుంటపల్లికి చెందిన మాజీ సర్పంచ్ తలారి శ్రీనివాసులకు నివాళులర్పించిన తెలుగుదేశం యువ నాయకులు జునైద్ అక్బరే.
ఈ సందర్భంగా జునైద్ అక్బరీ మీడియాతో మాట్లాడుతూ పార్టీలో ఒక మంచి నాయకుడిని కోల్పోవటం చాలా బాధాకరమని తెలియజేశారు. పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో శ్రమించిన మాజీ సర్పంచ్ తలారి శ్రీనివాస్ మృతి పార్టీ శ్రేణులను చాలా దిగ్భ్రాంతికి గురి చేసిందని తెలిపారు. ఒక మంచి నాయకుడిని కోల్పోవడం అంటే కుడి చేతిని కోల్పోయిన బాధ కలుగుతుందని యువ నాయకుడు తెలిపారు. కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా యొక్క సపోర్టు ఉంటుందని చెప్పారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా అందుబాటులో లేకపోవడంతో రాబో పదకొండు రోజులకు కుటుంబ సభ్యులను కలుస్తారని యువ నాయకుడు తెలిపారు. మాజీ సర్పంచ్ శ్రీనివాసులు కుటుంబానికి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని కల్పించాలని యువ నాయకుడు జునైద్ అక్బరీ కోరుకున్నారు.
సజీవ సాక్షిగా మారుతున్న అక్రమాలు, చర్యలు తీసుకోకుండా అనుమతులిస్తున్న అధికారులు, చూసి చూడనట్టు వివరిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలి. బహుజన యువసేన అధ్యక్షుడు పునీత్, బహుజన యువసేన నాయకులు ఈ రోజు మదనపల్లె సబ్ కలెక్టర్ కు లిఖిత పూర్వక ఫిర్యాదును అందజేశారు.
పట్టణంలోని బాహుదా కాలువ, బాపన కాలువ, కురవంక కాలువలతో పాటు పలు నీటి కాలువలపై అక్రమ నిర్మాణాలు చేపట్టడం పట్ల వారు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. కాలువలను ఆక్రమించి నిర్మిస్తున్న ఈ చట్ట విరుద్ధ కట్టడాల వల్ల ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని, నీటి ప్రవాహానికి అడ్డంకులు ఏర్పడుతున్నాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. అనంతరం బహుజన యువసేన అధ్యక్షులు పునీత్ మాట్లాడుతూ అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ అక్రమ కట్టడాలపై గతంలో పలుమార్లు ఇరిగేషన్, మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ వారు ఏమాత్రం చర్యలు తీసుకోకపోగా అక్రమదారులకు అండగా నిలిచే విధంగా ప్లాన్ ఆమోదాలు, అనుమతులు మంజూరు చేస్తున్నారని బహుజన యువసేన ఆరోపించింది. అక్రమాలను నివారించాల్సిన అధికారులు వాటికి పరోక్షంగా సహకరిస్తున్న తీరు పట్ల వారు తీవ్ర నిరసన తెలియజేశారు. ఒక పక్క మున్సిపల్ అధికారులు ఈ విధంగా వ్యవహరిస్తుంటే ఇరిగేషన్ అధికారులు అక్రమ కట్టడాలని ఫిర్యాదు చేసినా అడ్డుకోవటం లేదని, ఒక పక్క ఈ సమస్య ఇలా ఉండగా ట్రాఫిక్ కు ఆటంకం, ఆర్ఎన్బి ప్రధాన రహదారులకు ఇరువైపులా ఉన్న ఆర్ఎన్బి స్థలాలను ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్నారని, దీని కారణంగా రోడ్లు ఇరుకుగా మారి పట్టణంలో భారీ ట్రాఫిక్ సమస్యలు, తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని వివరించారు. ఈ ఆర్ఎన్బి స్థలాల ఆక్రమణలపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని వారు వాపోయారు. అధికారులు వెంటనే మేల్కొని అక్రమ కట్టడాలపై తక్షణమే కూల్చివేత చర్యలు చేపట్టాలని, భవిష్యత్తులో ఇలాంటి వాటికి అనుమతులు ఇవ్వకుండా పారదర్శకత పాటించాలని డిమాండ్ చేశారు. కాలువలు, రోడ్లు ఆక్రమణలకు కారణమైన అధికారులపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ను కోరారు. ఈ కార్యక్రమంలో బహుజన్ యువసేన నాయకులు జిలానీ బాషా, హరికృష్ణ, శశికుమార్, ఆది, వినయ్, నజీర్ బాషా, లోకేష్, సాయి కిరణ్, సుబ్రహ్మణ్యం, బ్రహ్మ, మనీష్, కర్ణాకర్ తదితరులు పాల్గొన్నారు.
బహుదా కాలువ ఉందో, బహుదా కాలువ ఈరోజు మీరు గమనిస్తే అక్కడ బెంగళూరు బస్టాండ్ నుండి ఎక్కడ కూడా గమనించినా కూడా కాలువ డెబ్బై ఐదు శాతం ఆక్యుపై అయిపోయింది. మరి డెబ్బై ఐదు శాతం ఆక్యుపై అయిపోతూ ఉంటే అధికారులు ఏం చేస్తున్నారు అంటే, కాలువల మీద షెడ్లు వేసుకుంటే మీరే పర్మిషన్లు ఇస్తారు, మున్సిపల్ అధికారులు కట్టడాలు కడితే వాటికి ఎట్లా పర్మిషన్లు ఇస్తారో అర్థం కావడం లేదు. కనీసం ఇరిగేషన్ అధికారులకు మేము పదిసార్లు పోయి చెప్పినా కూడా వాటి మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఇప్పుడు మీరు మాత్రం చర్యలు తీసుకోరు. వర్షాలు ఎక్కువ పడతాయి, ఎక్కువ పడినప్పుడు ఆ ప్యాసేజీల నుండి బౌద్ధ ప్రాజెక్టుకు పోవాల నీళ్లు. ఆ ప్యాసేజ్ చూస్తే మీరు ఏం చేసినారు, దాని విస్తీర్ణం తగ్గించేసినారు, డెబ్బై శాతం తగ్గించేసినారు. ఎక్కువ నీళ్ళు వస్తే అప్పుడు ఆ కాలువ నుండి పొంగి వరదలు వచ్చేదే కదా, వరదలు వచ్చి చాలా ప్రాణ నష్టం జరుగుతుంది కదా. మరి అది మీరు దృష్టిలో పెట్టుకొని వాటి మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు ఎందుకు వాటిని పట్టించుకోవడం లేదు? అంటే ప్రజల ప్రాణాలంటే మీకు లెక్కలేదా? అంటే పై స్థాయిలో రాష్ట్ర అధికారులు ఎవరైనా చెప్పితేనే, లేకపోతే కలెక్టర్ గారు ఎవరైనా చెప్తేనే మీకు ప్రజల ప్రాణాలు గుర్తొస్తాయా? అప్పుడు మాత్రమే ప్రజల ప్రాణాలు గుర్తొచ్చి మీరు పని చేస్తారా? మామూలు దీంట్లో వరద వస్తే ఏం ముప్పు, దానివల్ల ఏం ప్రమాదం జరుగుతుంది, కాలువలు ఆక్రమించుకోవడం వల్ల, చెరువులు ఆక్రమించుకోవడం వల్ల, వంకలు ఆక్రమించుకోవడం వల్ల ఏం ప్రమాదాలు జరుగుతాయో మీకు తెలీదా? మీకు బాధ్యత
అన్నదాత సుఖీభవ. పుంగనూరు పట్టణంలో ఏబీవీపీ టౌన్ కమిటీ ఆధ్వర్యంలో పట్టణంలోని రోడ్ సైడ్ నివసిస్తున్న నిరుపేద మరియు భిక్షాటన చేస్తున్న వారికి అన్నదానం పంపిణీ చేశారు. మోందా తుఫాను కారణంగా పట్టణంలో ప్రజలు ఇబ్బందులు గురికాకుండా నిరుపేదలను ఆదుకున్నట్టుకై ఏబీవీపీ ముందుంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ పుంగనూరు పట్టణ కమిటీ మెంబర్స్ పాల్గొన్నారు.
చెప్పదా నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా? మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా? మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా?
పలమనేరు పట్టణం గవర్నమెంట్ ఆసుపత్రి వద్ద బాధితులు సౌషాద్ మీడియాకు తెలిపిన సమాచారం మేరకు వాహనాన్ని రిపేరు చేసినందుకు బకాయి పడ్డ ఐదు వందల రూపాయల కొరకు బాధితుడి ఇంటి వద్దకు బడు రేహన్, మరో వ్యక్తి మొత్తం ముగ్గురు కలిసి ఇస్మాయిల్ ఇంటి వద్దకు వచ్చి అసభ్య పద్యాలంతో ఆడవాళ్ళని అవమానించారు.
పద్ధతిగా మాట్లాడండి అన్న కారణం చేత తూకం వేసే కాటరాళ్లు, రాడ్లు, కర్రలతో ఇష్టం వచ్చినట్లు ఇస్మాయిల్ అడ్డొచ్చిన ఫిరోజ్ ఖాన్ ను తీవ్రంగా గాయపరచడం జరిగిందన్నారు. పలమనేరు పోలీసులు మాట్లాడుతూ ఇరు వర్గాలు గొడవ పడ్డాయని సమాచారం అందుకొని గాయపడ్డ వారిని హుటాహుటిన పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కొరకు తరలించడం జరిగింది. ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి, మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. ఘటనపై కేసు నమోదు చేస్తున్నాం, మరిన్ని వివరాలు తెలియజేస్తామన్నారు.
ఈ రోజు మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు జరిగిన ఇన్సిడెంట్ గురించి ఈ వివరాలని రావాల్సింది. అవన్నీ కనుక్కొని మీకు అన్ని మళ్ళీ తదుపరి మీడియాకి చెప్తాము. ఇది కేవలం యాభై ఐదు వందల రూపాయల కోసం గొడవపడి గలాట చేసుకుని ఒకరు కొట్టుకున్నారు. ఈ విషయాలన్నీ వివరాలని తర్వాత చెప్తాము.
దీని మీద ఏమైనా కేసు అవుతుందా సార్?
కేసు ఖచ్చితంగా కడతాము, కేసు ఖచ్చితంగా కడతాము, విచారిస్తాము, దర్యాప్తు చేసి సంబంధిత అధికారులు కూడా చెప్తాము.
चलिए मैं क्या कि उसे बड़े आदमी जब बात कर को बात करने आया तो ఆయా సో తెలుగులో వాడు వచ్చి పోనీ వాళ్ళ ఆయన్ని అడగతామనేసి నేను వస్తే ఏం బా ఐనూరు రూపాయలు అడిగేది నన్ను అడిగింటే నేను ఇచ్చినవాడు కదా, ఎందుకు బా రోడ్లు ఆడవాళ్ళ ముందర ఎందుకు అడుగుతావు, ఎందుకు ఈ పని చేస్తావు అనేసి అడిగితే ఈయన వీడు కూడా చూసినాడంటే ఎందుకంటే వీడిని కొట్టినాడు, ఈ చేతులు అంతా దెబ్బలు, దెబ్బలు కత్తితో కొట్టినాడు వాడు. ఏం రా అంత తమ్ముడు అంటే నా తమ్ముడు వచ్చి అడుగుతాడు, నా తమ్ముడితో కొట్టినాడు. అడుగుతా అంటే వాడు తరాసు వేసి నా కొడుకు వస్తే వానికి ఇక్కడికి.
कराना भी करा लको वो पाँच सौ मिला के दे डाल तुम तो तू कब देता सो रे झाट रे बॉल। तो कभी कच्चे कच्चे गालियां दिया। मैं ये सच क्या बोली तो कई को ऐसे बातें कर रहा उनके बाबा जब बोलेंगे चलो कर उनके वहाँ का दुकान कन गए, इसके बाबा कने इसके बाबा कन गए तो उन्हें क्या चला क्या किधर पूछा नहीं, क्या बात तेरा बेटा ऐसा बात करे पाँच सौ को तू जरा बोलने होता नहीं क्या कर को। मैं बोली तो तू देना सोच रे झाट तू कब देता सो तेरी माँ की चोदन तेरी जनती चोदन कर बोले सोचा गलत पट्टी मेरे सामने पकड़ा सो सीटा में घुसा मारे हमको मारे। मैं सोचा है क्या जी ने इतना गली से मैं गालियां दे को मुझे भी गालियां दिया धकला लिया मैं भागी हूँ।
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీలోని కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు కృత్రిమ మేధస్సు మరియు క్లౌడ్ కంప్యూటింగ్ డేటా నుండి తెలివైన పరిష్కారాలను రూపొందించడం అనే అంశంపై అతిథి ఉపన్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Digaveti Harinath Reddy, senior S F C C developer, Voltage India system private limited, Bengaluru పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ డేటాను సమర్థవంతంగా వినియోగించుకొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు క్లౌడ్ టెక్నాలజీల సహాయంతో స్మార్ట్ సొల్యూషన్స్లుగా మార్చడం ద్వారా సాంకేతిక రంగం వేగంగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. డేటా ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా కొత్త అవకాశాలు సృష్టించబడుతున్నాయని, భవిష్యత్తు ఉద్యోగాలు మరియు నైపుణ్యాల రూపురేఖలు ఈ సాంకేతికతపై ఆధారపడతాయని పేర్కొన్నారు. కృత్రిమ మేధస్సు ఆధారిత సాంకేతికతలు ప్రపంచాన్ని ఎలా మారుస్తున్నాయో వివరించారు. పరిశ్రమలు, విద్యా రంగం, ఆరోగ్య, రవాణా, ఆర్థిక వ్యవస్థలలో ఏఐ కీలక పాత్ర పోషిస్తుందని చెప్పారు. ప్రస్తుత ఆకర్షణీయమైన కెరీర్ ఆప్షన్స్లో క్లౌడ్ కంప్యూటింగ్ ఒకటిగా నిలుస్తుందని అన్నారు. వ్యాపారాలు, ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడంలో, భవిష్యత్తులో మనకు అవసరాలకు తగినట్టుగా సాంకేతికతను తీసుకురావడంలో క్లౌడ్ కంప్యూటింగ్ కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. అందుకే క్లౌడ్ కంప్యూటింగ్ నేర్చుకోవటం ద్వారా అపరిమితమైన ఉద్యోగ అవకాశాలు పొందొచ్చు అని, తాజాగా అమెజాన్ వెబ్ ఏడబ్ల్యూఎస్ కూడా క్లౌడ్ కంప్యూటింగ్ ప్రాముఖ్యతతో ట్రైనింగ్ ప్రోగ్రాం తీసుకొచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ పి రామ్నాథన్, విభాగాధిపతి doctor R Kalpana, coordinator doctor K Chokkanathan, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మోందా తుఫాను నేపథ్యంలో పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదుకోవాలని మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ కోరారు.
వైసీపీ అధిష్టానం పిలుపు మేరకు మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో మదనపల్లి మండలం చిప్పిలి, వేంపల్లి, పొన్నుట్టిపాలెం, చీకలబైలులో కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ మదనపల్లి రూరల్లోని చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మరువ నిర్మాణం పూర్తి చేసి నీటితో నింపటం ద్వారా భూగర్భ జలాలు అభివృద్ధి చెంది మదనపల్లి దాహార్తి తీర్చడానికి అవకాశం ఉందని, భూగర్భ జలాలు పెరిగి రైతులకు పంటలు సమృద్ధిగా పండుతాయని వివరించారు. మోంతా తుఫాను కారణంగా నష్టపోయిన రైతాంగానికి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదుకోవాలని కోరారు. గతంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వంలో ఉచితంగా బీమా చేయించి రైతులకు నష్టపరిహారం చెల్లించడం జరిగిందని వివరించారు. మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ఏర్పాటు చేస్తే పేద ప్రజలు ఎంతో నష్టపోవటం జరుగుతుందని వివరించారు. ప్రజలు కోటి సంతకాల ఉద్యమంలో భాగస్వామ్యులై తమ వ్యతిరేకత తెలియజేసి కూటమి ప్రభుత్వ కళ్లు తెరిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాలకు మదనపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త గౌరవ నిసార్ అహ్మద్, ఎంపీపీ వెలుగు చంద్రారెడ్డమ్మ, దండు శేఖర్ రెడ్డి, మయూరి రఘునాథ్ రెడ్డి, కాజాఫేర్ పారాసి, బయన్న, చిప్పిలి మల్లికార్జున్ రెడ్డి, చంద్ర, చలపతి, జగన్నాథ్ రెడ్డి, నాగరాజు, అకుల్ రెడ్డి, రమేష్, శివారెడ్డి, వైస్ ఎంపీపీ రమణ, యూనిస్ పెద్ద సంఖ్యలో గ్రామ ప్రజలు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వచ్చేసి ఏం చేసింది, ఉచిత పంట బీమా విధానాన్ని తీసేసింది. ఈరోజు రైతులకు నష్టం జరిగింటే వాళ్ళు ఒకవేళ బీమా చేసింటేనే వాళ్ళకు డబ్బులు వస్తాయి, కానీ లేకపోతే వాళ్ళకి డబ్బులు రావు. ఆ రకంగా ఈ ప్రభుత్వం రైతులకు తీవ్ర అన్యాయం చేసింది. అదే జగన్మోహన్ రెడ్డి ముందు చూపు చూడండి, ఆయన ఏ విధంగా ఉచిత బీమా పెట్టేసి, ఎందుకంటే ఒక నాయకుడు అన్న తర్వాత ఒక ఫీలింగ్ అనేది ఎట్లా ఉండాలంటే, ఏదో రకంగా నా ప్రజలకు ఇబ్బంది కలగకూడదు, ఏదో రకంగా పేద ప్రజలు సంతోషంగా ఉండాలా, పేద ప్రజలు బాగుండాలా అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చూసేవాళ్ళు. ఈ
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.